బెంగళూరు అలాగే చెన్నై జట్ల మధ్య రేపు జరగబోయే మ్యాచ్ హై వోల్టేజ్ మ్యాచ్. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా జరుగుతున్న మ్యాచ్లో చాలా జట్లు ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించాయి, మరికొన్ని జట్లు ప్లే ఆఫ్కి వెళ్ళిపోయాయి, అంతా జరుగుతుంది. కానీ చెన్నై జట్టు బెంగళూరు జట్లే ఇంకా ఒక పొజిషన్ కోసం ఫైట్ చేస్తున్నాయి, ఒకే ఒక ప్లే ఆఫ్ బర్త్ కోసం ఢీ కొట్టబోతున్నాయి. అయితే ఈ మ్యాచ్ కోసం చిన్నస్వామి స్టేడియం సిద్ధమైంది. ఈ క్రమంలో మహేంద్ర సింగ్ ధోని అందరినీ ఆశ్చర్యపరిచాడు ఆర్సీబీ డ్రెస్సింగ్ రూమ్లోకి దర్శనమిచ్చి. మరి బెంగళూరు డ్రెస్సింగ్ రూమ్లో ధోని ఏం చేశాడు ఏంటనేది ఒకసారి చూసినట్టయితే, మొన్న కేకేఆర్తో డ్రెస్సింగ్ రూమ్లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చిన ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ, ఇక ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ సైతం బెంగళూరు జట్టు డ్రెస్సింగ్ రూమ్లో సడన్గా ప్రత్యక్షమై ఆశ్చర్యపరిచాడు. సాధారణంగా ఒక జట్టు ప్లేయర్లు గ్రౌండ్లో సరదాగా కలవటం, ఇక అప్పుడప్పుడు ప్రత్యర్థి డగ్అవుట్లో కూర్చోవడం చూస్తూనే ఉంటాం. కానీ ప్రత్యర్థి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళడం చాలా అరుదుగా జరుగుతుందన్నమాట. అయితే ఇక ఈ క్రమంలో అక్కడ ఏం జరిగిందని కనుక చూసినట్టయితే, అక్కడికి వెళ్ళిన ధోని టీ అంటే తనకి ఎంత ఇష్టమో గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కదా. అయితే ఆ టీ కప్పు పట్టుకుని ఆర్సీబీ డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చి ఒక టీ నాకు కూడా ఇస్తారా అని అడిగాడు. అయితే సింపుల్గా కప్పు పట్టుకుని టీ కోసం వచ్చిన ధోనిని చూసి ఆర్సీబీ డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న ఆటగాళ్ళు షాక్ అయిపోయారు. అసలు బిత్తర చూపులు చూసుకుంటూ ఏం జరుగుతుంది అనుకుంటూ వింతగా చూశారు. అయితే ధోని మాత్రం టీ కప్పు తీసుకుని బయటకు వచ్చి మళ్ళీ ఆర్సీబీ జట్టులో ఉన్న కీలకమైన ఆటగాళ్ళు ధో మన కోహ్లీతోనూ అలాగే మిగతా ఆటగాళ్ళతోనూ మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇది చూసిన అభిమానులందరూ కూడా కప్పు మాకు టీ కప్పు మీకా ధోని అంటూ ఇండైరెక్ట్గా చెప్తున్నావా అంటూ రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.